Telugu హీరోయిన్లలో విజయశాంతి, రాధ మంచి డాన్సర్లుగా రాణించారు. ఇప్పటి తరం హీరోయిన్లలో sai pallavi బెస్ట్ డాన్సర్గా రాణిస్తుంది. ఆమెని డామినేట్ చేయడం శ్రీలీల వల్ల కూడా సాధ్యం కావడం లేదు. ఆమె డాన్సులకు chiranjeevi కూడా ఫిదా అయ్యారు. ఈ విషయాన్ని ఓపెన్ గా చెప్పారు. అయితే chiranjeevi డాన్సులపై sai pallavi స్పందించింది. ఆమె కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. chiranjeevi డాన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. 80-90లలో చిరు చూపించిన గ్రేస్, వేసిన స్టెప్పులు ఈ తరం హీరోయిన్లకు కూడా సాధ్యం కాదు. ఇప్పటికే chiranjeevi డాన్స్ లో వాడివేడి తగ్గలేదు. తాజాగా మెగాస్టార్ డాన్స్ పై sai pallavi ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. chiranjeevi డాన్సుల గ్రేస్ ఎవరికీ సాధ్యం కాదని చెప్పింది. ఆయనలా చేయాలని చాలా ప్రయత్నించినా సాధ్యం కాలేదని, ఆయన చేసిన మూమెంట్స్ గ్రేస్ తనకు రాలేదని తెలిపింది.
గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
sai pallavi మాట్లాడుతూ chiranjeevi మోస్ట్ గ్రేస్ఫుల్ డాన్సర్ అని తెలిపింది. ముఠామేస్త్రి చిత్రంలోని మార్కెట్లో వచ్చే టైటిల్ సాంగ్ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించింది sai pallavi. ఆ పాటలోని డాన్స్ మూమెంట్స్ ని తాను చాలాసార్లు ట్రై చేసిందట. అది తనకు మాత్రం రాలేదని తెలిపింది. తాను ఏం చేసినా ఆడపిల్లనే అని, అది మగవాళ్ళు చేసే రిధం అని, అది chiranjeevi కే సాధ్యమైందని వెల్లడించింది. అలాగే మాస్టర్ సినిమాలోని నడక కలిసిన నవరాత్రిలో నుంచి చిరు స్టెప్స్ చిందేశారని, ఇప్పటికీ తాను మర్చిపోలేనని పేర్కొంది. అలాగే 2-3 సినిమాలోని పాటల్లో చిరు స్టెప్పుల గురించి చెప్పుకొచ్చింది. ప్రస్తుతం sai pallavi కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా అవుతున్నాయి. మెగా ఫ్యాన్స్ సంబరపడుతూ వైరల్ చేస్తున్నారు. అంతేకాదు, chiranjeevi గ్రేస్ ఎవరికి సాధ్యం కాదని, ఆయనలా ఎవరు డాన్స్ చేయలేరని అంటున్నారు. మెగాస్టార్ chiranjeevi డాన్సుల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. టాలీవుడ్ కి డాన్సులతో ఊపు తీసుకొచ్చిన నటుడు అసలు డాన్సులు పరిచయం చేసింది ఏఎన్ఆర్ అయితే, ఆ తర్వాత వాటికి సరైన రూపం, కమర్షియాలిటీని తీసుకొచ్చింది chiranjeevi అనే చెప్పాలి. టాలీవుడ్ లో మొదటి తరం హీరోయిన్లో ఆయనని మించిన డాన్సర్ లేరు. తెలుగు హీరోల్లో బెస్ట్ డాన్సర్ గా నిలిచారు. ఇప్పటికీ అదే గ్రేజు, అదే ఊపు, అదే ఉత్సాహంతో ఆయన డాన్సులు చేసి మెప్పిస్తున్నారు. ఇదిలా ఉంటే love story movie pre release event కి chiranjeevi గెస్ట్ గా వెళ్లారు. ఆయన పిలవకుండానే సడన్ గా ఈవెంట్ కి హాజరై అందరినీ సర్ప్రైజ్ చేశారు. ఈ సందర్భంగా sai pallavi గురించి మాట్లాడుతూ భోలా శంకర్లో చెల్లి పాత్రకి అడిగితే తిరస్కరించిందని, కానీ ఆమె నో చెప్పడమే తనకు సంతోషంగా ఉందని, ఎందుకంటే మున్ముందు ఆమెతో కలిసి డాన్సులు వేసే అవకాశం వస్తుందని వెయిట్ చేస్తున్నట్లు తెలిపింది. మరి ఈ ఇద్దరి కాంబినేషన్లో సినిమా ఎప్పుడు పడుతుందో చూడాలి మరి.